నేను ఎవరికి ఓటేయమని చెప్పను, నేను ఓటేయను. నేనేమో I'm very immoral person, you know. So నేను and we're living in a democracy and I have a right to exactly, I mean, exhibit my opinion in the context. So నా ఎంటైర్ ప్రాసెస్ ఆఫ్ ఓటింగ్ అనేది మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం, డబ్బులు ఇస్తాం, క్వార్టర్ ఇస్తాం, ఇలాంటిది కూడా ఒక నార్మల్ ప్రాక్టీస్ అయిపోయింది. So I want to draw attention to the person that the voter should be more qualified than the person who standing for election అనేది నా బిలీఫ్. నేను అది దాన్ని డ్రైవ్ చేయడానికి అది చెప్పాను. అది ఇప్పుడు నాకు Revanth Reddy also is very close to me, you know. Revanth Reddy నాకు పర్సనల్గా తెలుసు, కేసీఆర్ గారిని నేను ఎప్పుడు కలవలేదు, but I used to admire him as a political leader. Yeah, so ఇప్పుడు నాకు వాళ్ళిద్దరూ రెండు కళలు లాంటి వాళ్ళు అనాలా ఏమనాలా? అది ఒక కంట కన్నీరు, ఒక కంట పన్నీరు.
తెలంగాణలో.
అంటే నా నా పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, and I'm very very bad in understanding elections. ఇప్పుడు రేవంత్ రెడ్డి వాజ్ చాలా స్ట్రాంగ్ ఫోర్స్, తన ఒక ఆ, ఏమంటారు దాన్ని, ఒక పర్సనాలిటీగా ఒక డైనమిజం తోటి ఒక స్ట్రాంగ్ అపోజిషన్ లాగా వచ్చారు అన్న ఫీలింగ్. వేరే అక్కడ ఏంటంటే సిబిఎన్ గారు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు and is not nothing new and is probably at the lowest period of time ఇప్పుడు. అండ్ పవన్ కళ్యాణ్ గారి కన్సిస్టెన్సీ అందరికీ తెలుసు. సో ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కొన్నంత స్ట్రాంగ్ అపోజిషన్ అక్కడ లేదని నేను నా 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 ఫీలింగ్.